హాయ్ ఫ్రెండ్స్, bigg boss నేను ఎపిసోడ్ చూశాను. ఏంటంటే నాకు నిఖిల్, ప్రేరణ వీళ్ళిద్దరూ కూడా కీచు కీచులాట ఎక్కువయిందన్నమాట. వీళ్ళిద్దరికి మాటల మాటికి గొడవ వచ్చేస్తా ఉంది. అమ్మా తల్లి నీకు దండం, నన్ను వదిలేయి, నీతో నేను మాట్లాడలేను, తలనొస్తుందని నా నబీల్ అన్నది నిజమే. ఆ అమ్మాయి ఏదన్నా ఆర్గ్యుమెంట్ చేసిందనుకో, దాన్ని ఏదన్నా కంప్లీట్ ఎవడో ఓకే, ఎవరిదైనా తప్పు ఉన్నప్పటికీ కూడా ఆ థర్డ్ గేమ్లో ఆ చుట్టే కర్మం సరిగా చుట్టలేదు అనుకో, కొన్ని నబీలు నేను చుట్టానని మెదలకుండా ఉండు. డెసిషన్ అనేది వాళ్ళు నిర్ణయిస్తారు కదా, bigg boss నిర్ణయిస్తాడు కదా. నువ్వు వాగిందా నువ్వు వాగినట్టే ఉంటున్నావు, అలా వాగొద్దని నీకు ఎన్నోసార్లు చెప్తున్నా. ఆ వాగుడే నిన్ను తీసుకెళ్ళి బయట పడేస్తుంది. కాబట్టి టాప్ ఫైవ్లో ఉండాలి. కాబట్టి నువ్వు, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, bigg boss అంటే ఆటలు కాదు. bigg boss అంటే మీరు ఇంకా నేర్చుకోవాలి. లోపల ఉన్నది ఇంకా వన్ వీకే. వన్ వీక్లో ఇన్ని గొడవలు ఎందుకు మీకు? ఇప్పుడు కంటెండర్షిప్ అవ్వాలని ఒక్కొక్కరికి ఒక్కో, ఇప్పుడు ఓట్ పోల్ కోసం అందరూ ఆడుతున్నారు. ఓట్ బ్యాంకింగ్ పెంచుకోవాలి మీరు. డైరెక్ట్గా ఆడియన్స్తో కనెక్ట్ అవ్వాలి మీరు వెళ్ళి లోపలికి. మీరు ఆ టాస్క్ గెలిస్తేనే మీకు ఆ అవకాశం వస్తుంది. అవకాశం వచ్చినప్పుడు లోపలికి వెళ్ళి మీకున్న బాధలన్నీ చెప్పుకుంటే వాళ్ళ మనసు కరిగి ఓట్లన్నీ మీకు తిరుగుతాయని వాళ్ళ ఉద్దేశం. ఓటు ఓటుని అప్పీల్ చేసుకునే టైంలో మీరు ఇలాంటి మైండ్లో చెత్త చెదారం పెట్టుకోవద్దని నా ఒపీనియన్. ఎందుకంటే ఇలా పెట్టుకోవడం వల్ల ఆడియన్స్కి ఎక్కువ మీరు కనెక్ట్ అవ్వలేరు. క్యారెక్టర్ చూస్తారు ఆడియన్స్, ఎక్కువ క్యారెక్టర్ చూస్తారు బిగ్ బాస్లో. మీరు లాస్ట్ ఫైనల్ డేస్లో ఉన్నారు కాబట్టి మీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నారో, ఎలా ఆడుతున్నారో, ఎలా ఎలా ఆడితే వీళ్ళు గెలుస్తారు అని అంచనాలు ఎక్కువ మీ మీద కంటే మా మీద ఎక్కువ ఉన్నాయి. మేము మేము మిమ్మల్ని సెలెక్ట్ చేయాలి, ఎవరు బాగా ఆడుతున్నారో ఎవరు బాగా ఆడట్లేదు, వీళ్ళు ఉండాలా వీళ్ళు ఉండకూడదా అనేది మేము డిసైడ్ చేస్తాం. ఓవరాల్గా నువ్వు bigg boss హౌస్లో మీరు అనుకున్నవన్నీ జరగవు. ఖచ్చితంగా ఆడియన్స్ అనుకుంటేనే జరుగుద్ది. ఆడియన్స్ అనుకుంటేనే విన్నర్ ఎవడో రన్నర్ ఎవడో తేల్చేది. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, మీరు అందరూ కూడా ఇంకా ఇండివిజువల్గానే ఆడుతున్నారు. అయినప్పటికీ కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేకుల వల్ల మీరు కప్పుకి కప్పు రేసులో ఉండకపోవచ్చు, ఆ అవకాశాన్ని కోల్పోవచ్చు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి మీరు వీలైనంత తొందరగా ఇంకా స్పీడప్ అవుతే మంచిది. ఉన్నది రోజులు చాలా తక్కువ రోజులు. ఈ వారం ఎవరు వస్తారో కూడా తెలీదు. నాకు తెలిసినంత వరకు అందరూ కూడా ఒక అవినాష్ తప్పితే, mega chief top five contender అయినందుకు అవినాష్ తప్పితే అందరూ కూడా నామినేషన్స్లో ఉన్నారు. ఎవరు ఎలిమినేట్ అయిపోతారో తెలియదు. కాబట్టి బిహేవియరే మిమ్మల్ని కాపాడుతుంది. విష్ణుప్రియ బిహేవియర్ మారింది. పృథ్వీ వెళ్ళిపోయిన తర్వాత విష్ణుప్రియ చాలా బాగా ఆడుతుంది. ఎందుకంటే పృథ్వీ ఉన్నప్పుడు ఆయన మాయలో పడిపోయి ఏం పెద్ద ఆట ఆడలే. ఇప్పుడు మట్టికి అవకాశం ఇస్తుంది. నా ఓటు అప్పీల్ చేసుకోవడం కంటే నీది బాగా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుందని రోహిణికి రెండుసార్లు అవకాశం ఇచ్చింది. వెరీ గుడ్, నాకు బాగా నచ్చింది.
I appreciate that. ఇలాగే ఆడు, ఇలాగే ఆడాలి. ఈ నాలుగు రోజులు కూడా ఇలాగే కనిపించావు అనుకో, కప్పు రేసులో కాస్త ముందుకు తోస్తారు జనాలు. లేదు అంటే ఖచ్చితంగా నిన్ను బయటకు లాగేస్తారు. కాబట్టి విష్ణుప్రియ, నువ్వు పిచ్చి పిచ్చి ఆటలు ఆడకుండా మంచి మ- ఆ, మంచిగా ఆడి ఇక నుంచైనా జనాల మనసు గొ- గెలుచుకోవాలని నేనైతే ఆశిస్తున్నా. నిన్న జరిగిన ఎపిసోడ్ మొత్తం చూస్తే నాకైతే ఈ ప్రేరణకి నబీల్కి తప్పెవరిదే ఒప్పేవరిదో మీరు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే నాకు అనిపిస్తుంది ఏంటంటే వీళ్ళిద్దరు కూడా డేంజర్ జోన్లోకి వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది నాకైతే. నాకు ఎపిసోడ్లు చూసినంతసేపు కూడా వీళ్ళిద్దరూ ఆట చూస్తుంటే నాకు కొంచెం బయాస్డ్గానే అనిపిస్తుంది ప్రతిదానికి. ఇంకా మన అవినాష్ కూడా నిలదొక్కుంటాడా బయటకు వచ్చేస్తాడనేది చూడాలి. అవినాష్ కూడా కొంచెం టంగ స్లిప్ అవుతున్నాడు. ఆ, ఇప్పుడు ఎవరైతే ఎవరి ద్వారా అయితే నువ్వు కంటెంటర్ అయ్యావో వాళ్ళనే నువ్వు ఇన్సల్ట్ చేయడం నాకు నచ్చల. ఇప్పుడు అవినాష్ అనేవాడు కంటెంటర్ అయ్యాడంటే ఏకైక కారణం ఎవరో నబీల్. నబీల్ని నువ్వు ఆ, సూటిపోటి మాటలు మాట్లాడడం, అదే డిసప్పాయింటెడ్గా మాట్లాడడం, కొద్ది వ్యంగ్యంగా ఎక్కిరించినట్టు నాకు అనిపించింది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే నువ్వు ఆల్మోస్ట్ ఎలిమినేట్ అయిపోయినోడిని ఆ, అవినాష్ ఆ, ఆ, నబీలే నీకు ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చి లోపల ఉంచాడు కాబట్టి నువ్వు అలా మాట్లాడడం పట్ల నాకు కొంచెం కొంచెం వ్యతిరేకత బాగుంది. మీ ఇద్దరు ఫ్రెండ్స్ అయితే అయ్య- అవ్వ.